నమస్కారం సమర్పయామి. దానిపైన అరచేతి ఇలా మూత పెట్టండి, బరువేద్దు, మామూలుగా పెట్టండి. బరువేస్తే గల్లాలు మునిగిపోతాయి. ఓం శ్రీకృష్ణాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం శ్రీ కలశముఖ విష్ణు కంఠార్థమార్థం మూలే మధ్యే మాతృమస్కృతః కక్షతా సాగరా సర్వే తథైవ సుందరా ఋగ్వేదో సాజర్వేదః సామవేదో ధర్మందా సర్వే కృషామస్వాసః ఆయాంతు దేవా పూజార్థం సక్షేకారకాః. చేతులు తీయండి. ఆ తమలపాకులో తొడమల కిందికి చేయండి, కొనాలు కింది కిందికి చేసి గుండ్రంగా తిప్పండి. నీళ్ళల్లో గుండ్రంగా తిప్పాలి. ఓం గంగే చ యమునే చ కృష్ణా గోదావరి సరస్వతి కావేరి ఆదిలక్ష్మీ సన్నిధం కురు. మీ దగ్గర ఉన్నటువంటి పూజా వస్తువుల పైన నీళ్లు చిలకరించాలి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవానో సంప్రోక్ష ఆత్మానో సంప్రోక్ష. మీ పైన చల్లుకోండి, అందరూ కూడా మీ పైన చల్లుకోండి, తలపైన చల్లుకోండి. ఆత్మానం సంప్రోక్ష. చక్కగా ఇప్పుడు రెండు అక్షంతలు పెట్టుకోవాలి అందరూ కూడా. అక్షంతలు రెండు మాత్రమే తీసుకోవాలమ్మా. అక్షంతలు తీసుకొని ఓం గం గణపతి నమః అని చక్కగా గణపతికి ధ్యానం చేయండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమస్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నాదివి సీతసాధనో శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. వేయండి. శ్రీ వేసేయండమ్మా. ఇట్లా అంటే చూపిస్తుంటా, చక్కగా మీకు అర్థమవుతుంది. ఓ మళ్ళీ నక్షత్రం పట్టుకోండి. ఓం శ్రీమన్మహాగణాధిపతాభ్యో నమః. ఆవాహయామి. ఆవాహితో భవ, అవగృహీతో భవ, స్థాపితో భవ, సన్నిహితో భవ, సన్నిద్ధో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, వర్ధో భవ, స్వామి సర్వజగన్నాథ యామాకృతావతారం తావత్తో ప్రీతి భావనే సన్నిధం కురు. శ్రీమన్మహాగణాధిపతయే నమావాహయామి. ఆసనం సమర్పయామి. ఇప్పుడు సమర్పయామన్నప్పుడు ఒక చుక్క నీళ్లు చల్లుతున్నారు తమలపాకుతో, ఒకటే చుక్క చల్లి పడి పడ్డట్టు పడాలి. ఓం నేను తంట అన్నప్పుడే అనాలి, సమర్పయామన్నప్పుడు మాత్రమే అనాలి. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః పాద్యోపాద్యాన్ని సమర్పయామి. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః హస్తయో ఆర్హం సమర్పయామి. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ రెండు అక్షంతలు వేయాలి. ఇప్పుడు సమర్పయామన్నప్పుడు అక్షంతలు వేయాలి. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. వస్త్రాన్ని సమర్పయామి. ఉత్తరీయాన్ సమర్పయామి. యజ్ఞోపవీతాన్ సమర్పయామి. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. సమర్పయామి. ఇప్పుడు పసుపు వేయాలి. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. చూరాన్ని పరికల్పయామి. కుంకుమ కుంకుమ చూరాన్ని పరికల్పయామి. మళ్ళీ రెండు అక్షంతలు వేయాలి. అక్షితాన్ సమర్పయామి. మీ దగ్గర పూలు ఉన్నాయి కదా, ఒక పువ్వు పట్టుకోండి చేతిలో, ఒకటే పువ్వు. ఓం ఆయనేతే పారాయణే దుర్వాహంత పుష్పనిహితాచ పుండరీకాణి సముద్రస్య గృహాయ మే శ్రీమన్మహాగణాధిపతాభ్యో నమః. పుష్పాన్ని సమర్పయామి. ఆ పుష్పం పైన అందరూ కూడా చక్కగా గం గణపతియే నమః అనుకుంటూ ఒకటి రెండు అక్షంతలు వేస్తూ ఉండాలి. ఏమంటారు? అందరు చెప్పాలి, విన్నవారు మాత్రం చెప్పండి. ఏమంటారు? అట్లా అంటే మీరు నిద్రలు ఉన్నా హుషారు నాకు అర్థం కావాలిగా. చక్కగా గం గణపతి అనుకుంటూ ఒక్కొక్కటి రెండు అక్షంతలు వేస్తూ ఉండాలి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః.
పోతావా ఇంటికి? ఇంటికి పోతావా?
ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం మహేశ్వరపుత్రాయ నమః. ఓం శ్రీ వృద్ధి వినాయక స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. మీరు మాత్రమే అగరబత్తులు వెలిగించండి. అగరబత్తులు చేతులు జోడించి పెట్టాలి. ఖాళీ ఉన్నామంటే చేతులు జోడించి పెట్టాలి. అమ్మ
ఓం శ్రీ మాత్రే నమః చెప్పుకోండి మనసులో.
ఓం శ్రీమన్మహాగణాధిపతాభ్యో నమః. ఓం దశాంగం బలోపేతం సుగంధం సుమనోహరం ధూపం ఘ్రాణవరదోభవ సర్వదేవ నమస్కృతే. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధూమాఘ్రాపయామి. సాక్షాత్ ధూపం సందర్శయామి. ఒక అరటి పండు తీసుకోండి.
ఓం శ్రీమన్మహాగణాధిపతాభ్యో నమః. ఓం భూర్భువస్సః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఏది విషయం ఏది?
దేవసత్వం సువ సత్యం ధేనావృంచ్యామి అమృతమస్తం సోవాపత్రం సే. ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం దానాయ సమ్మానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ.
నీరసం ఉంది, నీరసం ఉంది, వెళ్ళిపోమన్నారు.
బ్రహ్మంత్రాయ శ్రీమన్మహాగణాధిపతిభ్యో నమః.
ఆ? డ్యూటీకి నీరసం ఉంది, పొమ్మన్నారు.
నారికేళ కదలే మహానైవేద్యాన్ని సమర్పయామి.
అన్నారు.
నైవేద్యానంతరం ఆచమనీయో సమర్పయామి.
అడ్డం
నమస్కరోమి. కర్పూరం.
నన్ను అడగనండి.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం గజానం భూతగణాశివ సంకపిత్న జంబోబలదారుకుమారం లోకవినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. మంగళీరాజాచమనీయ సమర్పయామి. నమస్కరోమి. అందరూ కూడా చక్కగా నమస్కారం చేసుకోండి. చేసుకున్న తర్వాత ఆ నక్షత్రం పట్టుకోండి. అందరూ కూడా చక్కగా ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని మనసులో చదువుతూ ఉండాలి. ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని అయితే గణపతి పూజ చేసేటప్పుడు భక్తిగా ఉండాలి, శ్రద్ధగా ఉండాలి. ఏ పని చేసినా కూడా ఆయనతో ప్రారంభమవుతుంది, అందరూ తెలుసు కదా. చక్కగా గం గణపతి నమః నమస్కారం చేసుకోండి అందరూ కూడా. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం సుమకచ్చే గరందర్చకలోకకన్నికాః లంబోదరచ వికటాబ్జరాజోగణాధిప ధూమకేతుగణాదక్ష బాలచంద్రో గజానాం వక్రతుండాసురకర్ణభయర్మా స్కందపూర్వజాః షోడశేతాని నామాని సాపే విద్యాన్మువాహే చ ప్రవేశే సగ్రామే సర్వకార్యాయ శ్రీమన్మహాగణాధిపతాభ్యో నమః.
దేవతే అమ్మవారు.
వేదోక్త మంత్ర పుష్పాన్ని సమర్పయామి. రెండు అక్షంతలు తీసుకున్నారు కదా, ఆ గణపతి దగ్గర వేసేయండి. ఓం శ్రీమన్మహాగణాధిపతాభ్యో నమః. ప్రదక్షిణ పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతాభ్యో నమః. అనంత శతకోటి నమస్కారాన్ని సమర్పయామి. ఈ రెండు చెవులు ఇట్లా పట్టుకోవాలి.
బాయ్.
మీ కమ్మలు ఎక్కడ ఉంటాయి అక్కడ అలా పట్టుకోండి. చాలా నమస్కారం చేసుకోండి.
నన్ను
అక్కడ మీరు అక్షంతలు వేశారు కదమ్మా, ఆ రెండు అక్షంతలు తీసుకొని తలపైన వేసుకోండి. ఓం శ్రీమన్మహాగణాధిపతే ప్రసాదం శిరసా గృహ్ణామి.
శ్రీ మహాగణాధిపతి సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు తదాస్తు. జయ బలో విఘ్నేశ్వర భగవాన్ కీ. అక్కడ వాళ్ళు ఎవరు చెప్పలేదు.